యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు చెల్లిస్తున్నా. ప్రార్థన చేయు విధానం. ఈరోజు అనేక మంది ప్రార్థన చేసేటప్పుడు సరిగ్గా క్రమంగా ప్రార్థించలేకపోతున్నారు. మరియు కుటుంబ ప్రార్థన సరిగ్గా గృహాల్లో చేసుకోలేకపోతున్నారు. మరియు ప్రార్థన చేయనప్పుడు అనేక పరిస్థితులు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. మరియు క్రమంగా చేయలేని పరిస్థితులు, అనేక ఇబ్బందులు ప్రార్థన చేయటానికి ఎదుర్కొంటున్నారు. దీని నుండి మనము ఏ రీతిగా ఈ ప్రార్థన చేసేటప్పుడు ఆటంకాలను మనం ఏ రీతిగా ఎదుర్కోవాలి, ఏ విధంగా మనం క్రమంగా ప్రార్థించాలి అనే విషయాన్ని వీడియోలు అందిస్తుండగా మీరు శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మిమ్మలను కోరుకుంటున్నాను. ప్రభు చెప్పిన మాట, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనపడవలనని సమాజ మందిరములో వీధుల మూలల్లో నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం. వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నాడు. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఇలాగో ప్రార్థన చేయుడి అంటున్నాడు. కనుక ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె మనం ఉండకూడదు. అనగా మనుషులకు కనపడాలని సమాజ మందిరాల్లో వీధుల మూలల్లో నిలిచి ప్రార్థన చేస్తారు. అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు మనం వచింపకూడదు. విస్తరించి మాట్లాడే వల్ల తమ మనం వినబడునని తలంచుకోకూడదు. అలాంటి వారి వలె మనము, అనగా వేషధారుల వలె మనం ఉండకూడదు. ఏ విధంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడంటే, ప్రార్థన చేసేటప్పుడు నీవు గదిలోకి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు అని వాక్యం మనకు చెప్తుంది. అనగా ప్రార్థనలో వేషధారులాగా మనం ఉండకూడదు. ప్రార్థన చేసేటప్పుడు రహస్యంగా ఉండాలి అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. ఇక్కడ ఇంకా వాక్యంలో మనం చూసినప్పుడు మత్తయి సువార్త 14వ అధ్యాయం 22వ వచనములో, వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతం చేసెను. ఆయన ఆ జన సమూహములను పంపివేసి తాను ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అని వాక్యం చెప్తుంది. ఆయన ఒంటరిగా ఉండెను. ఇక్కడ యేసు ప్రార్థన చేసేటప్పుడు ఏ విధమైన పద్ధతిని అనుసరించాడు అంటే, మొదట యేసు మనం ప్రార్థించేటప్పుడు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. ప్రార్థనలో అడుగుతూ, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. విసుగకుండా నిత్యము ప్రార్థన చేయాలి, ఎడతెగకుండా ప్రార్థన చేయాలి, దివారాత్రులు ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి, క్రమంగా ప్రార్థిస్తూ ఉండాలి. దయచేసి ఈ విషయాల్లో మనము సత్యాన్ని తెలుసుకోవాలి. యేసు ప్రార్థన చేసేటప్పుడు మొదట జన సమూహాలందరినీ బయటకు పంపించేసినాడు. రెండవదిగా చేసింది, తన శిష్యులు కూడా దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళాలని వారిని కూడా బలవంతం చేశాడు. తరువాత యేసు ఆ జన సమూహాలందరినీ పంపేసి ప్రార్థన చేసేదానికి ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. కనుక మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ప్రార్థన చేసేటప్పుడు నీవు ఉన్న స్థలంలో ఏ అడ్డుగా ఉన్నాయో అవన్నీ బయటకు పంపించారు. మొదట ప్రార్థన చేయడానికి అనేక పరిస్థితులు. నాకు తెలిసిన ఒక సహోదరి ప్రార్థించడానికి వెళ్ళినప్పుడల్లా ఆమె ప్రార్థనలో కూర్చుందాం, బైబిల్ వాక్యం చదువుదాం, పాటలు పాడి స్తుతిస్తాం, ఆరాధిస్తాం అన్నప్పుడల్లా తన చుట్టుపక్కన వాళ్ళు పిలవడం, మరో పక్కన వారు పిలవడం, ఆ సమయంలోనే ఫోన్లు రావడం, మరియు ఇంట్లో ప్రార్థన చేయనప్పుడు పనులు ఎక్కువ కలగడం, మరి ప్రార్థన చేయాలనుకున్నప్పుడు నిద్ర వచ్చేయడం, ప్రార్థన చేయడనప్పుడు ఒళ్ళంతా అలసిపోయినట్టు సుస్తు నొప్పులు వచ్చేయడం, ప్రార్థన చేయడానికి చుట్టూ పరిస్థితులు అనుకూలంగా లేకుండా ఉండేటట్లు శత్రువు చేస్తాడు. కనుక మనం ప్రార్థన చేసేటప్పుడు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, అడ్డుగా ఉండేవి యేసు ఏ విధమైన పద్ధతిని అనుసరించాడో మనము కూడా ఈ వీడియో చూసే నీవు కూడా ప్రార్థన చేయాలంటే ఈ పద్ధతిని అనుసరించాలి. ప్రభా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయడము నేర్పించు అని అడగాలి. రెండవదిగా, ప్రార్థన చేసేటప్పుడు అడ్డుగా ఉండేవి, ప్రభా నేను ఈ దినమున ప్రార్థనలో కూర్చుంటున్నా, నా చుట్టూ నా కుటుంబంలో కానీ, నా చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఫోన్ కాల్స్ ద్వారా కానీ, నిద్ర మత్తు కానీ, మరియు ఇతర వ్యక్తుల ద్వారా కానీ, ఇంట్లో పనులు కానీ, ఏ పరిస్థితులు ఆటంకంగా ఉన్నాయో, నా శరీర అడ్డుగా ఉన్నాయో అవన్నీ యేసు నామములో అన్నీ బయటకు పంపివేయండి. ఆ సమయంలో ప్రార్థనలో కూర్చోవడానికి అడ్డుగా ఉండేవన్నీ, ఆటంకంగా విరోధంగా పనిచేసేవన్నీ ప్రభా నాలో నుండి బయటకు పంపించేయండి. నాకు ఇష్టమైన దగ్గరగా ఉండేవి కూడా అన్నీ బయటకు పంపించేయండి. నా శరీర బలహీనతలు కూడా ఆ సమయంలో శరీరంలో అలసట రాకుండా, గాఢ నిద్ర లేకుండా, నొప్పులు, విసుగు, ఏ ఒక్క బలహీనత కూడా శరీరంలో ఉండకుండా, అడ్డుగా ఉండేవన్నీ కూడా ఆటంకము, శరీరం కూడా ఆటంకంగా ఉండకుండా ఆ బలహీనతలు నాలో నుండి తీసేయండి. ప్రార్థనలో అడ్డుగా పనిచేస్తున్న ప్రతి ప్రార్థన చేయనీయకుండా శత్రువు చేసే ప్రతి అపవాది క్రియలన్నీ లయపరచండి, ప్రతి ఆటంకాలు దూరపరచండి అని మన ప్రార్థనలో చేసేటప్పుడు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందువల్ల అంటే ఈరోజు ఎంతోమంది క్రమంగా కుటుంబాల్లో ప్రార్థన చేయలేకపోతున్నారు. ఆ రోజు యేసు పరిచర్య, యేసు ప్రార్థనకు వెళ్ళాలని ఉన్నాడు, కానీ తన చుట్టూ జన సమూహం ఉన్నారు, తన యొద్ద శిష్యులు ఉన్నారు, వారు వెళ్ళలేకపోతున్నారు. ఈరోజు కూడా ఈ వీడియో చూసే నీవు కూడా ప్రార్థన చేయాలని నీకు ఉన్నది, కానీ నీ చుట్టూ పరిస్థితులు నిన్ను ప్రార్థనలో కూర్చోనీయకుండా అడ్డగిస్తున్నాయి. ఏవి అడ్డుగా ఉన్నాయో ప్రభా నేను ప్రార్థన చేయనీయకుండా పౌలు అన్నాడు, ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నేను నష్టపరుచుకుంటున్నాను. లోక మర్యాదను అనుసరించకూడదు. ఆటంకంగా ఉండేవన్నీ కూడా మా ఇద్దరి నుండి బయటకు పంపించే ప్రభా.
అడ్డుగా ఉండేది నా శరీరం కూడా నాకు, ఆ శరీరము ఆత్మకు, ఆత్మ శరీరానికి విరోధంగా పనిచేస్తున్నాయి. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి. కనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు అంటారు. కనుక ప్రార్థన చేయాలనుకున్నా నీవు చేయలేకపోతున్నావు అంటే నీ శరీరమే నీకు అడ్డుగా ఉన్నది. కనుక ప్రభువా, శరీరంలో జరిగించే కార్యాలు ప్రార్థనకు అడ్డు రాకుండా ఆ ఆటంకాలు పరిచే శరీర కార్యాలు కూడా క్రీస్తు యేసు సంబంధిగా శరీరము దాని ఇచ్చలు దురాశలన్నీ సిలువకు వేయండి ప్రభువా. ఆత్మచేత శారీర క్రియలన్నీ చంపివేయండి. బాహ్య పురుషుడంతా కృషించిపోవాలి, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడాలని ప్రభు సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయాలి. కనుక ఏ పరిస్థితులు అడ్డుకున్న వాటి కొరకు ప్రత్యేకంగా నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆ ఆటంకాలన్నీ తొలగి నువ్వు అధిక సమయం కూర్చొని ప్రార్థనలో గడపడానికి నువ్వు ఒంటరిగా ఉండే వీలు కలుగుతుంది. నువ్వు ఒక్కడిగానే ఉండాలి. మరొకరికి ప్రార్థన చేసేటప్పుడు మనుషుల కనపడాలని మరియు ప్రార్థన చేయనప్పుడు ఏదేదో ఆలోచనలు వ్యర్థమైన మాటలన్నీ వచించకూడదు. విస్తరించి మాట్లాడే వల్ల తమ మన వినబడినని మనం తలంచుకోకూడదు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ తండ్రికి నువ్వు అడగక మునుపే నీ అక్కరలు తెలుసు. కనుక ప్రార్థనలో క్లుప్తంగా, వివరంగా, స్పష్టంగా తెలియచేయాలి. నా సమస్యలన్నీ తీర్చేయి, నా రోగాలన్నీ బాగు చేసే, నా అప్పులన్నీ తీర్చేయి, నా ఇల్లు కట్టించు, నా బిడ్డకు పెళ్లి చేయి అని కాకుండా నీకేమి అవసరతో అక్కర ఉన్నదో అవి స్పష్టంగా ప్రభువుకు తెలియచేయాలి. కుష్ఠరోగి యేసు దగ్గర, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి అన్నాడు. శతాధిపతి తన దాసుని పంపించి, అయ్యా నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుతున్నాడు, నువ్వు వచ్చి ఆ వ్యక్తి మీద చేయి ఉంచితే బాగుపడతాడు అన్నాడు. అక్కడ అన్నింటిలోనూ వాళ్ళు స్పష్టంగా ఉన్నది. ఈరోజు వీడియో చూసే నీవు కూడా ప్రార్థన చేసేటప్పుడు దేవునికి వివరంగా నీ సమస్యలన్నీ ఆయనకు తెలియచేస్తే ప్రభు నీకు తప్పనిసరిగా సహాయం అనేది చేస్తాడు. కనుక వీడియో మీద మీ అభిప్రాయాలు కామెంట్లో మాకు తెలియచేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. మరియు ఈ వీడియో వాక్యం ద్వారా మీరు బలపరచబడి ఆదరించబడుతున్నట్లయితే మీ చుట్టూ బంధువులకు, క్రైస్తవులకు, తోటి సేవకులకు, ఈ నాయకులకు, ఇతరులకు షేర్ చేయండి. మిమ్మల్ని బలపరిచే మాటలు వారిని కూడా బలపరుస్తాయి.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.